కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ తాళ్లరేవు పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఫెలోషిప్ అధ్యక్షుడు జడ్పీటీసీ దొమ్మేటి శామ్యూల్ సాగర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీ స్థానిక సంతపేట సెంటర్ నుంచి చెరువుగట్టు సెంటర్ వరకు సాగింది. ఉగ్రవాద చర్యలను అందరూ ముక్తకంఠంతో ఖండించాలని శామ్యూల్ సాగర్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ సెక్రటరీ సల్మాన్ రాజ్, కోశాధికారి జాన్ ప్రసాద్, ఉంగరాల వెంకటేశ్వరరావు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు పాల్గొన్నారు.
అందరినీ ముక్త కంఠంతో మేము ఖండిస్తున్నాం. మా నాయకులు దొమ్మేటి సామేల్ సాగర్ గారు ఆధ్వర్యంలో ఉగ్రవాద చర్యలను ఖండిస్తూ ప్రాణాలు కోల్పోయిన అమాయకులు ఆదరణ కలగాలని, ధైర్యం కలగాలని, సమాధానం కలగాలని, ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తుల ప్రదర్శన కార్యక్రమం.
తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరి సోదరులు పహల్గాం కాశ్మీర్ లోయలో జరిగినటువంటి అరాచకమైనటువంటి చర్యను ఖండిస్తూ, టెర్రరిస్ట్ ఘాతుకాన్ని ఖండిస్తూ, అక్కడ అమాయకంగా పర్యాటకులుగా ఆ ప్రాంతాన్ని సందర్శించడానికి వెళ్ళినటువంటి అక్కడ ఉన్నటువంటి మన భారతీయ పౌరులను ఆ, నిష్కారణంగా ఆ టెర్రరిస్టు మూకలు వారిని కాల్చి చంపి వారి ప్రాణాలు హరించడం, వారు ఆ, ఎక్కువగా మరి హైందవులు, ఇతర మతస్థులు ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకోవడం మేము ఖండిస్తూ ఉన్నాం. ఇది క్రైస్తవ సమాజం ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా మేము దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం, ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కులాలు మతాల కన్నా మానవత్వం, సామరస్యత ముఖ్యమని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. కనుక మా క్రైస్తవ సోదరి సోదరులందరూ కూడా మమ్మల్ని కోరడం జరిగింది. ఒక ప్రదర్శన చేద్దాం, కొవ్వొత్తుల ప్రదర్శన, వారి ఆత్మశాంతి కలగాలని కోరినప్పుడు మేము వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన క్రైస్తవ పాస్టర్లకు, సంఘ సంఘ విశ్వాసులకు, ప్రెస్ వారికి, అలాగే సహకరించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.